హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. ఇవాళ మునక్కాయ పాలు పోసి కూర చేసేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కమ్మగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ఈ కూర అయితే. నాకు చాలా ఇష్టమైన కర్రీస్లో ఇది ఒక కూర అనమాట. అలాగే ఈ కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి కూర అయితే కంప్లీట్ అయిపోతుంది. అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం కర్రీ చేసేసుకోవచ్చు. ఎక్కువ ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ అయితే దీంట్లో అస్సలు అవసరం లేదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మరి దీని ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోదామండి. దీనికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ దీనికైతే కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి, కర్రీ టేస్ట్ బాగుంటుంది. అందువల్ల నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు నేను ఇట్లా వేసుకున్నాను. అలాగే కాస్త ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర కాస్త ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక ఐదు ఉల్లిపాయల్ని ఇట్లా చిన్ని ముక్కలుగా ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ మాత్రం ఎక్కువ పడతాయి, ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, కర్రీకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. దీంట్లో టమాటా మనం వేయము, ఆనియన్స్తోనే మనకి గ్రేవీ అంతా వచ్చేస్తుంది. ఇట్లా ఆనియన్ని నిదానంగా సాఫ్ట్గా అయ్యే వరకు ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వరకు వెల్లుల్లి ముక్కల్ని వేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లి వేయటం వల్ల మనకి టేస్ట్ ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది, చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట తినేటప్పుడు. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇట్లా పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇది ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది ఈ పచ్చిమిర్చి వేయటం వల్ల. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి మాత్రం మనకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. అలా కాస్త ఫ్రై చేసుకోవాలి. మనకి ఆనియన్ రెడ్ అవ్వకూడదండి, ఇట్లా సాఫ్ట్ అవుతూ ఉండాలి. ఇప్పుడైతే నేను మునక్కాయ ముక్కల్ని ఇట్లా వేసేసుకుంటున్నాను. ఈ మునక్కాయ ముక్కల్ని ఆనియన్లోకి ఇట్లా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఇందులో అయితే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే దీన్ని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఈ ముక్కలంతటికి ఈ పసుపు ఉప్పు మాత్రం బాగా పట్టించేసి కాసేపు మూత పెట్టామంటే మనకి మంచిగా మగ్గిపోతుంది. ఇట్లా దీని నుంచి వచ్చే వాటర్తోనే మనకి మగ్గిపోతుందన్నమాట. సో ఇప్పుడైతే మూత పెట్టేశాను. ఇది ఒక త్రీ మినిట్స్ అట్లా ఉంచేస్తే సరిపోతుంది. మనం గమనించుకుంటూ ఉండాలండి, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉంది. చూడండి మనకి మునక్కాయలు ఎలా వచ్చాయో. ఇప్పుడు ఇందులో ఒక వన్ కప్ వరకు వాటర్ వేస్తున్నానండి. ఈ వాటర్తో మనకి ఈ మునక్కాయలు ఇంకొంచెం కుక్ అవుతాయి. మనం పాలు వేసామంటే మునక్కాయలు కుక్ అవ్వవు. ఇట్లా తెలుతున్నప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్ల ఒక రెండు టీ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నానండి. మీరు కారం తక్కువ తింటాము అనుకుంటే ఒకటిన్నర స్పూన్ వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మాకు టూ స్పూన్స్ కూడా చాలా బాగా అనిపించింది. సో ఇట్లా కలిపేసుకొని దీన్ని కూడా కాసేపు మూత పెట్టామంటే మునక్కాయ చక్కగా మగ్గిపోతుంది.
మనం ఇప్పుడే పాలు పోసేసామంటే మనకి మునక్కాయలు ఉడకవండి. అలాగే కొంచెం కర్రీ విరిగినట్టు, పాలు విరిగినట్టు అనిపిస్తాయి. సో ఇట్లా మూత పెట్టేసుకున్నాను. కాస్త ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మనం వదిలేసామంటే మనకి కర్రీ చూడండి ఎలా ఉందో, మునక్కాయలు బాగా సాఫ్ట్గా అయి ఉంటాయి. మనం ఒక్కసారి చెక్ చేసుకోవాలి. మనం కర్రీ చెక్ చేసుకుని, అంటే మునక్కాయలు ఉడికిందా లేదా అని చెక్ చేసుకొని మనం పాలు యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే చూసుకున్నానండి, మనకి మంచిగా మునక్కాయలు అయితే కుక్ అయిందనమాట. సో కర్రీ ఉడికి ఆయిల్ చూసారా మనకి ఎట్లా వచ్చేస్తుందో. ఈ టైంలో ఒక కప్పు వరకు పాలు యాడ్ చేసుకుంటున్నాను. ఈ పాలు వేసుకొని ఒక్కసారి మంచిగా కర్రీ అంతా కలిపేసుకోవాలి. చూసారా మనకి కర్రీ ఎలా కనిపిస్తుందో. దీన్ని ఒక్కసారి మిక్స్ చేసుకొని కొద్దిగా ఉడికించుకుందాము. తర్వాత ఎక్కువ టైం ఏం పట్టదండి, ఒక టూ మినిట్స్ అట్లాగా మనం పెట్టేసుకుంటే మాత్రం మనకి సరిపోతుంది. మనం కర్రీ చూసామంటే చూడండి ఇలా ఉందన్నమాట. మనం కావాలంటే ఇలా ఈ టెక్స్చర్లో కూడా తీసుకోవచ్చు. లేదు ఇంకా మనకి కర్రీ ముద్దగా రావాలి, ముద్దగా ఉండాలంటే కూడా అట్లా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకున్నా చాలా చాలా బాగుంటుందండి. ఈ టైంలో మనం దించేసుకోవచ్చు. కానీ నేను ఇంకొంచెం ఉడికిస్తున్నాను. చూడండి ఎలా ఉందో. మనకి చూసారా పాలు విరిగిపోయినట్లు కానీ మరి ఇట్లా ఎక్కడా ఎక్కువ కనిపించట్లేదు. కర్రీ చాలా చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్టీగా ఉండింది. అలాగే ఈ కర్రీ మాత్రం మనకి రైస్లో కానీ చపాతీల్లో కానీ చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ఈ కర్రీ చేసుకొని వాళ్ళు కనుక ఉంటే మాత్రం ఈ కర్రీని ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి. మీరు లైఫ్లో వదలరనమాట, అంత టేస్టీగా ఉంటుంది. మరి చూసారు కదా ఈ వీడియో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.